Welcome to Suryatv Jobs. Friends, మనకి తెలంగాణ మోడల్ స్కూల్స్ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయిపోయాయి. సో దీని గురించి టోటల్ వివరాలు అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు మనకి స్క్రీన్ పైన చూపిస్తున్నాను నేను. మనకి సిక్స్త్ క్లాస్ నుంచి tenth class వరకు కూడా ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. లో టోటల్గా డీటెయిల్స్ అనేది ఉన్నాయి. దీని గురించి టోటల్ డిస్కస్ చేస్తాను. సో ఇది టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అఫీషియల్ వెబ్ నోట్ అనమాట. ఇది టోటల్గా మన nine one ninety four model schools అనేది మన తెలంగాణ స్టేట్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి వచ్చిన నోటిఫికేషన్ ఇంగ్లీష్ మీడియం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అండ్ ఇంటర్మీడియట్ వరకు కూడా ఇందులో ఉంటుంది. సో ఈ ఫీచర్స్ ఎలా ఉంటాయి మోడల్ స్కూల్లో ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ స్కూల్లో ఎలాంటి ఫీజు కూడా ఉండదు. అలాగే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. అలాగే పక్క బిల్డింగ్ అనేది అంటే వీటికి స్పెషల్గా బిల్డింగ్స్ అనేది ఉంటాయి, అంటే వాళ్ళ ఓన్ బిల్డింగ్స్ అనేది ఉంటాయి. అలాగే ఫ్రీ టెక్స్ట్ బుక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం భోజనం అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఫ్రీ యూనిఫామ్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీ అనేది గర్ల్స్కి కనీసం ఒక వంద మందికి అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సైన్స్ అండ్ కంప్యూటర్ ల్యాబ్స్ అనేది, అలాగే స్పోర్ట్స్ ఫెసిలిటీ అనేది కూడా ఇక్కడ ఇచ్చారనమాట. సో సీట్స్ అనేది కూడా మెరిట్ లిస్ట్ ప్రకారమే ఫిల్ చేయబడతాయి. సో ఎన్ని సీట్స్ ఉన్నాయి అని చూసుకున్నట్లయితే ఒక హండ్రెడ్ సీట్స్ అయితే ఉంటాయి ప్రతి క్లాస్లో. సో ఈ నోటిఫికేషన్ మనకి twenty three December two thousand twenty ఫోర్కి రిలీజ్ అయింది. అలాగే ఆన్లైన్లో మనం అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యింది sixth January two thousand twenty five నుంచి. మీరు twenty eighth February two thousand twenty five వరకు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. ఏ ఏ క్లాసులకి అని చూసుకున్నట్లయితే సిక్స్త్ క్లాస్ నుంచి tenth class వరకు కూడా మీరు ఈ క్లాసెస్ వాళ్ళు అందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ వాళ్ళు థర్డ్ ఏప్రిల్ రోజు మనకి హాల్ టికెట్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే ఎయిత్ నుంచి tenth class సారీ సెవెంత్ నుంచి tenth class వాళ్ళకి third April two thousand twenty five వరకు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ డేట్స్ చూసుకున్నట్లయితే సిక్స్త్ క్లాస్ వాళ్ళకి వచ్చేసి Sixth and six to tenth class వాళ్ళందరికీ కూడా సండే రోజు thirteenth April two thousand twenty five రోజు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టైమింగ్స్ చూసుకున్నట్లయితే క్లాస్ సిక్స్త్ వాళ్ళకి వచ్చేసి మార్నింగ్ సెషన్ ఉంటుంది. అంటే టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ వరకు మార్నింగ్ సిక్స్ సిక్స్త్ క్లాస్ వాళ్ళకు ఉంటుంది. సెవెంత్ నుంచి టెన్త్ వాళ్ళకి వచ్చి టూ టు ఫోర్ పిఎం అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే మీకు ఎక్కడ ఎగ్జామినేషన్ అంటే మీకు కేటాయించిన అంటే మీకు హాల్ టికెట్ పైన ఆల్రెడీ వచ్చేస్తుంది ఏ మండల్ అనేది. మీరున్న మండల్లోనే మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ అయిన తర్వాత మీకు fourth fourteen four two thousand twenty five నుంచి ఫిఫ్ మే ఫిఫ్త్ వరకు కూడా మీకు ఎగ్జామినేషన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి మీకు మెరిట్ లిస్ట్ అనేది eighth May two thousand twenty five వరకు కూడా మీకు డిక్లేర్ చేయడం జరుగుతుంది. మనకి ఎప్పుడు twenty May two thousand twenty five వరకు కూడా మెరిట్ లిస్ట్ అనేది పెట్టేస్తారు. సో దీంట్లో ఫైనలైజేషన్ సెలక్షన్ లిస్ట్ అనేది ట్వంటీ సిక్స్త్ మే వరకు పెట్టడం జరుగుతుంది. అలాగే ఏ ఏ స్కూల్లో మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఆ లిస్టు ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఎయిత్ మే వరకు కంప్లీట్ అయిపోతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ట్వంటీ నైన్త్ మే నుండి థర్డ్ జూన్ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఎక్కడ జాయిన్ అయ్యేది అనేది అంటే ఇంకా లాస్ట్ ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అయ్యేది మళ్ళీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ ఫీ ఒకసారి చూసుకున్నట్లయితే one twenty rupees one twenty five rupees అనేది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి, అలాగే B C, S C, S T, physically handicap స్టూడెంట్స్కి అయితే one twenty five rupees, O C స్టూడెంట్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీజు అనేది ఉంటుంది. క్లాస్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ten ten to fifteen years మధ్యలో ఉండాలి. ఇక్కడ డేట్ వైజ్ కూడా ఇచ్చారు. అలాగే సెవెంత్ క్లాస్కి వచ్చేసరికి లెవెన్ టు సిక్స్టీన్ ఇయర్స్ ఉండాలి. ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి twelve to seventeen years, ninth క్లాస్కి వచ్చి thirteen to eighteen years, tenth క్లాస్కి వచ్చేసరికి ఫోర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అలాగే ఎగ్జామ్ అనేది టూ అవర్స్ ఆబ్జెక్టివ్ టైప్లో జరుగుతుంది. అలాగే ఆన్లైన్లో ఎలా సబ్మిట్ చేయాలి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ మీరు ఎనీ మీ సేవ లేదా ఆన్లైన్ సెంటర్స్లో మీరు జనరల్ నెంబర్ అనేది ఇస్తారు. మీరు ఫీ పే చేస్తే ఆ జనరల్ నెంబర్ నుంచి మీరు Telanganams dot C G G dot G O V dot in అనే వెబ్సైట్ నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నేను ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో సెలక్షన్ ప్రొసీజర్ అయితే మనకి మెరిట్ లిస్ట్ ఎవరైతే మెరిట్లో వస్తారో, టాప్లో వస్తారో ఆ లిస్ట్ ప్రకారమే ఉంటుంది. రిజర్వేషన్ ప్రక్రియ ఒకసారి చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఎస్సీ క్యాండిడేట్స్కి, టెన్ పర్సెంట్ సీట్స్ అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి రిజర్వ్ అయ్యి ఉంటాయి. అలాగే ట్వంటీ నైన్ పర్సెంట్ సీట్స్ అనేది బీసీ, బీసీలో కూడా మళ్ళీ గ్రూప్ ఏ వాళ్ళకి సెవెన్ పర్సెంట్, గ్రూప్ బి వాళ్ళకి sorry ten percent, group C వాళ్ళకి one percent, group D seven percent, group E అంటే B C A, B C B, B C C, B C D, B C E four percent. So ఇలా అనేది రిజర్వ్ అయి ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ వాళ్ళకైతే త్రీ పర్సెంట్ అనేది రిజర్వ్ అయి ఉన్నాయి. అలాగే thirty three point three three seats అనేది గర్ల్స్కి రిజర్వ్ అయి ఉన్నాయి. అండ్ రిమైనింగ్ సీట్స్ అన్నీ కూడా ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. అంటే ఓపెన్ కేటగిరీ అంటే అది ఎవరికైనా ఇవ్వచ్చు. క్లాస్ వరకు రెండు సెక్షన్లుగా ఉంటాయి క్లా క్లాసెస్ అనేది. ఒక్కొక్క సెక్షన్లో ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక క్లాస్కి హండ్రెడ్ మెంబర్స్, అందులో రెండు సెక్షన్లు ఉంటాయి. అంటే I mean A section, B section అలా ఉండొచ్చు. దాంట్లో ఫిఫ్టీ మెంబర్స్ ఒక సెక్షన్లో, ఫిఫ్టీ మెంబర్స్ ఒక సెక్షన్లో ఇలా ఉండడం జరుగుతుంది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా సేమ్ అదే రూల్ ఫాలో అవుతారనమాట. సో నెక్స్ట్ ఇంకా మనం నెక్స్ట్ ముందుకెళ్తే కనుక స్టూడెంట్స్ ఇంతకు ముందే వాళ్ళు ఈ Model school ఉన్న మండల్లో అంటే దగ్గరలో అదే మండల్లో నివసించి ఉండాలి, లేదా అక్కడ ఉన్న ఏదైనా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్లో కూడా చదువుకున్న నో ప్రాబ్లం అనమాట. సో ఈ ఈ విధంగా లోకల్ అనేది తీసుకుంటారు. అలాగే మీరు ఆన్లైన్లో అప్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి అనేది ఇక్కడ ఇచ్చారు. మీరు పే మీరు దగ్గర ఉంచుకోవాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే caste and date of birth, అలాగే ప్రిన్సిపల్ నుంచి వచ్చిన సర్టిఫికేట్ అనమాట. అంటే టీసీ కానీ ఇలాంటివి, బోనఫైడ్ ఇట్లాంటివి అనమాట. మీకు ఎలా అప్లై చేసుకోవాలి ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో చేసి చెప్తాను. కోసం మా సూర్య టీవీ జాబ్ ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ కనుక వర్తి అనిపిస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you thank you for watching Suryatv jobs.